శుభాకాంక్షలు. కావలి అభివృద్ధి ప్రదాత, మనసున్న మహారాజు, మా ప్రియతమ నాయకులు, కావలి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కావలి పట్టణ ఇరవై రెండవ వార్డు ప్రజలకు, టీడీపీ నాయకులు, కార్యకర్తలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మీ షేక్ రసూల్, ఇరవై రెండవ వార్డు టీడీపీ నాయకులు, కావలిపట్టణం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది మహోత్సవాలను పురస్కరించుకొని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఉగాది పండుగ వైభవంగా జరిగింది. గ్రామశక్తి శ్రీ పోలేరమ్మ తల్లికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో, దివ్య కాంతులతో శోభాయమానంగా అలంకరించారు. పోలేరమ్మకి భక్తులు అంబళ్లు, చీర, సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. స్థానిక ఎస్ఐ ఆలయం వద్ద పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎస్ఐ సుబ్బారావు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక ఆలయ కమిటీ ఆయనకు శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. ఎస్ఐ వెంకటగిరి ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
ఉగాది శుభాకాంక్షలు. మా దైవం, మా శ్రేయోభిలాషులు, నెల్లూరు జిల్లాతో పాటు కోవూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు, శ్రీ అర్జున్ రెడ్డి గారులతో పాటు కోవూరు నియోజకవర్గ ప్రజలకు, నేతలకు, కార్యకర్తలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, టీడీపీ నేత, నెల్లూరు జిల్లా.
Hi Nellore, please subscribe to N three T V.